నమస్కారము. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని సందర్శిద్దాం. ఈరోజు జనవరి 17 సంక్రాంతి సెలవులలో భాగంగా నా మిత్రుడు కృష్ణప్రసాద్ రావడంతో భైరవకోన సందర్శించడానికి ఆటోలో బయలుదేరాము. భైరవకోన సందర్శించిన తరువాత ఇక్కడ ఒక ప్రత్యేకమైన విచిత్రమైన బావి ఉంది అని తెలియడంతో అక్కడ ఉండేటువంటి స్థానికుల్ని దాని గురించి అడిగాము. వాళ్ళకి కూడా స్పష్టంగా తెలియడం లేదు. గూగుల్ మ్యాప్స్లో కూడా దీనికి సంబంధించిన వివరం ఏమాత్రం ఇవ్వడం లేదు. అయితే ఇది మొయిలిచెర్ల అనేటువంటి ఒక ప్రాంతం. ఇది ప్రకాశం జిల్లాలో సిఎస్పురం మండలంలో ఉంది. అక్కడ ఉంది అని తెలిసింది. మేము వెళ్ళినటువంటి భైరవకోనకి దాదాపు 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉందని మాత్రమే మాకు తెలిసింది. సో మొయిలిచెర్ల అనేటువంటి ప్రదేశానికి మేము ఆటోలో బయలుదేరాము. భైరవకోన నుంచి అంబవరానికి వచ్చి అంబవరం నుంచి లెఫ్ట్ సైడు టర్న్ అయ్యి మొయిలిచెర్ల అనేటువంటి ప్రదేశానికి వెళ్ళడానికి దారి. అంటే ఇక్కడ బస్సులు మాత్రము వి బైలు అనే ప్రదేశం దాకా వస్తాయి. అక్కడి నుంచి మాత్రము ఎలాంటి ప్రయాణ సౌకర్యం లేదు. ఇలా ఆటోలో కొంత దూరం ప్రయాణించి తర్వాత ఆటోని ఆపి ఆ ప్రదేశానికి నడకన ప్రయాణించాము. ఈ మొయిలిచెర్ల సిఎస్పురం మండలం ప్రకాశం జిల్లాలో ఉన్న అతి బ్యాక్వర్డ్ ఏరియాగా చూడవచ్చు. ఇక్కడ ఎలాంటి పాఠశాల సౌకర్యం కూడా లేదని తెలిసి చాలా ఆశ్చర్యపోయాను. అందుబాటులో నీరు సౌకర్యం కూడా లేదు. వీరి జీవన విధానం చాలా కొత్తగా ఉంది. నిత్యావసరాలకు కూడా 5 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. మొత్తానికి ఈ ప్రదేశానికి చేరుకున్నాము. చూడండి, ఇది దట్టమైన అడవుల మధ్య, చెట్ల మధ్య అసలు ఇక్కడ ఏముందో కూడా అర్థం కాని విధంగా ఈ ప్రదేశంలో ఈ బావి అయితే ఉంది. ఈ బావిలో నీరు చాలా నిర్మలంగా ఉన్నాయి. ఇక్కడ నీళ్ళని స్థానికులు తాగుతారట. ఎందుకంటే ఇది ఎక్కువగా ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా కాబట్టి ఈ బావిలో నీరులో ఫ్లోరిన్ లేదు అని వీళ్ళు నమ్ముతున్నారు. నీరు మటుకు చాలా స్వచ్ఛంగానే ఉంది, చాలా తీయగా కూడా ఉంది. నేను కూడా <clears throat> నీరుని తాగాను కాబట్టి నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. కానీ ఈ బావిని చూస్తే ఇది 17వ శతాబ్దంలో తవ్వింది అని చెప్పబడుతున్నది. కానీ ఇక్కడ స్థానికులు మటుకు మా పెద్దవాళ్లే 500 సంవత్సరాల నాటిది అని చెప్తున్నారు. కాబట్టి మాకు తెలిసిందే కరెక్టు అని స్పష్టంగా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ బావిని చూస్తే కొత్తగా తవ్వినట్టుగానే ఉంది, కానీ ఇలాంటి బావి ఇప్పుడు తవ్వే అవకాశమే లేదు.
ఈ బావి యొక్క సమాచారము బయటి ప్రపంచానికి ఏమాత్రము తెలియదు. అక్కడక్కడ కొన్ని నిర్మాణాల అవశేషాలు కనబడుతున్నాయి. అంటే బహుశా రాజులు తమ యొక్క అవసరాల రీత్యా గుర్రాలకు నీళ్లు తాగించడానికి లేదా రహస్యంగా ఎక్కడికైనా వెళ్ళగలగటానికి అందుబాటుగా ఉండే విధంగా ఈ బావులు తవ్వించుకున్నారని తెలుస్తున్నది. కానీ ఈ బావి నిర్మాణ శైలి చాలా కొత్తగా ఉండటము, ఈ తవ్వినటువంటి బావి ఇప్పటికీ కూడా ఎక్కడా చెక్కు చెదరకుండా ఆ నూతనత్వాన్ని అలానే కంటిన్యూ చేస్తున్నది. బహుశా ఈ మధ్యలో తవ్వబడిందా అన్నట్లుగానే ఉంది, కానీ ఏ 500 సంవత్సరాలది అంటే మాత్రం నమ్మలేనట్టుగానే ఉంది. కానీ ఇది వాస్తవం. ఒక్కొక్కసారి నీళ్లు ఎండిపోయినప్పుడు ఇలా కనబడుతుంటుంది. ఇది వేసవి కాలంలో నీళ్లు ఎండిపోతుంటాయట. మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా ఇదే ఒకే ఒక జలాశయంగా మంచినీళ్లకు అందుబాటుగా ఆ తండా ప్రజలకి ఇది చాలా అందుబాటులో ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉంటే మీరు వచ్చి చూడండి.